Vasavi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. నేడు అనుకున్న కార్యాలు కాస్త మందకొడిగా సాగుతూ ఉంటుంటాయి. వీరు ప్రధానంగా నేడు శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం యొక్క తీర్థాన్ని స్వీకరించడం కానీ, లేదా శివాష్టోత్తర శతనామం అనేటువంటిది స్మరించుకొని వెళ్ళడం వల్ల వారి యొక్క కోరికలు అనేటువంటివి నెరవేరుతూ ఉంటుంటాయి. అంతేకాకుండా వీరు చేయదలుచుకున్నటువంటి పనుల్లో కాస్త మందకొడిగా సాగడం, రావలసినటువంటి డబ్బులు కాస్త ఆలస్యంగా రావడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.